పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం టిడిపి జనసేన ఉమ్మడి పొత్తులో భాగంగా jenasena తరపు బలపరిచిన బొలిశెట్టి శ్రీనివాస్ను MLA అభ్యర్థిగా దాదాపు ఖరారు కావడంతో తాడేపల్లిగూడెంలో జన సైనికులు, వీర మహిళలు సంబరాలు జరుపుకున్న నేపథ్యంలో jenasena పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ నాపై పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము చేయనంటూ తాడేపల్లిగూడెం MLAగా గెలిచి గిఫ్ట్గా ఇస్తానంటూ తాడేపల్లిగూడెం అభివృద్ధికి నోచుకోలేని పరిస్థితి ఏర్పడిందని అధికార పార్టీ MLA రాష్ట్ర మంత్రి కొట్టు సత్యనారాయణ తాడేపల్లిగూడాన్నే కాదు రాష్ట్రాన్నే చిల్లర కొట్టుగా తయారు చేసిన MLAను తాడేపల్లిగూడెం ప్రజల గద్దె దించే ప్రయత్నం ఇంకా ఎన్నో రోజులు లేదని, నేను MLAగా గెలిచిన వెంటనే తాడేపల్లిగూడెం రూపురేఖలు మార్చేస్తానంటున్న బొలిశెట్టి శ్రీనివాస్తో మా పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నుండి మా ప్రతినిధి చంద్రశేఖర్ మరింత సమాచారాన్ని ఫేస్ టు ఫేస్ ద్వారా అందిస్తారు.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో తెలుగుదేశం jenasena పొత్తులో భాగంగా jenasena అభ్యర్థిగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు అయితే సీట్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. దీనిపై మరింత సమాచారం బొలిశెట్టి శ్రీనివాస్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ముందుగా మీకు సీటు అనౌన్స్ చేసినందుకు ముందుగా కంగ్రాచులేషన్ సార్.
Thank you అండి.
సార్, ఇప్పుడు పొత్తులో భాగంగా మీకు సీటు అనౌన్స్ చేశారు కదా, దాని మీద మీ ఒపీనియన్ చెప్పండి.
ఈ రాష్ట్రంలో పొత్తు అనేది అనివార్యం. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి అతన్ని ఇంటికి సాగనంపాలంటే jenasena tdp కలయికని గ్రౌండ్ లెవెల్లో ఉన్న ప్రజల నుంచి ఆమోదం యోగ్యం తర్వాత మనం కలవడం జరిగింది తప్ప చంద్రబాబు నాయుడు గారికి లాభం ఏం కాదు, ఇది పవన్ కళ్యాణ్ గారికి లాభం. వాళ్ళ లాభం గురించి ఆలోచించకుండా ఈ రాష్ట్రాన్ని గాడిని పడాలి, ఆర్థిక వ్యవస్థ గాడిని పడాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, రైతును ఆదుకోవాలి, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలి, మరి ఏదైతే ప్రత్యేక హోదా కోసం ప్రయత్నం చేయాలి, చేయవలసిన జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి యువకులు మోసం చేసిన సందర్భం. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వాన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఆయన ఆమోదించి ఇద్దరు కలిసి మనం చేసి ఏదో రకంగా ఈ రాష్ట్రాన్ని కాపాడాలి అనే ఆలోచనతో పనిచేశారు. దాంట్లో భాగంగా పొత్తులో భాగంగా ఇవాళ jenasena పార్టీ తరఫున మాత్రమే నాకు హామీ లభించింది. వాళ్ళిద్దరూ కలయికతో రానున్న 8వ తారీఖునైనా 14వ తారీఖున అఫీషియల్గా వచ్చే అవకాశం ఉంది. అది పార్టీ ఆఫీస్ నుంచి మా నాగబాబు గారు వీళ్ళందరూ మాట్లాడడం జరిగింది. కళ్యాణ్ గారు
సరే, అలాగే ఇప్పుడు tdp నుంచి మీకు సపోర్టు ఉందంటారా లేదంటారా తాడేపల్లిగూడెంలో?
డెఫినెట్గా ఉంది. ఎందుకంటే tdp నుంచి నేను jenasena పార్టీలోకి వచ్చాను. వచ్చిన తర్వాత కూడా ఏ రోజు నేను tdp గురించి ఎక్కడ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎవరు ఎన్ని మాట్లాడినా నేను ఖండించుకుంటూ వచ్చాను. ఈరోజు బాబు గారు కూడా ఆ రోజు నీకు సీట్ ఇవ్వలేకపోవడం పొరపాటు, నన్ను మళ్ళీ ఇన్ఛార్జిగా ఉండమనడం జరిగింది. నేను jenasena పార్టీ నన్ను నమ్మిన ఎవరైతే ఈ యువకులు ఉన్నారో వీళ్ళందరినీ ఇబ్బంది పెడతారు కాబట్టి వైసీపీ నాయకులు, నేను వాళ్ళందరి కోసం పార్టీలో ఉండాలండి, మీరందరూ కలిసి పోటీ చేస్తాం కాబట్టి నాకు అప్పటికే ఆలోచన ఉంది. ఈ తాడేపల్లి కాన్స్టిట్యూన్సీ కలిసి పనిచేసాం, అధిష్టానంతో సంబంధం లేకుండా కూడా ఇద్దరు కలిసి పనిచేయడం జరిగింది. తెలుగుదేశం జనసేనలో లాస్ట్ సర్పంచ్ ఎలక్షన్లకి ఎంపీటీసీ కలిసే పనిచేసాం. ఆ నేపథ్యంలో నేను ఆయన కూడా చెప్పడం జరిగింది, నేను ఇప్పుడు రాలేనండి పార్టీలోకి, నేను ఆల్రెడీ జనసేనలో కొనసాగుతానంటే తప్పనిసరిగా ఈ తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు అని మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు నీకు ఖచ్చితంగా మేము సహాయం చేస్తానని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా గన్ని వీరాంజనేయులు గారు కూడా తెలిసే విషయం, ఎందుకంటే ఆయన కూడా చెప్పారు, ఇప్పుడు వచ్చిన అభ్యర్థిని ఎవరైతే మీరు ఇన్ఛార్జ్కి ఇచ్చారో వాళ్ళకి చెప్పింది ఏంటంటే మీకు ఇన్ఛార్జ్ మాత్రం ఇస్తాం అని చెప్పి ఇవ్వడం జరిగింది తప్ప సీటు కోసం కాదనేది ఆ రోజు కూడా నాకు తెలుసు. కావాలంటే మీరు ఉంగుటూరు మాజీ MLA గన్ని వీరాంజనేయులు గారు పెద్ద మనిషి నన్ను మాట్లాడినప్పుడు, కాబట్టి ఖచ్చితంగా కేడర్ అంతా నాతో ఖచ్చితంగా కలిసి పనిచేస్తూ ఉంటారు. టికెట్ ఆశించిన వాళ్ళు కొంత ఇబ్బంది ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఆశిస్తారు కాబట్టి కొంత కలవడానికి ఒక టైం పట్టొచ్చు, అంతే తప్ప ఎలాంటి మాకు వాళ్ళకి టీడీపీకి నాకు ఎలాంటి శత్రుత్వం కానీ నేనైతే వ్యతిరేకించే కేడర్ కానీ లేదని నేను అభిప్రాయపడతాను. కావాలంటే కేడర్ని కూడా మీరు అడగొచ్చు.
అలాగే ఇప్పుడు తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుంచి డిప్యూటీ మినిస్టర్ అయితే సీట్ అయితే 100% విన్ అవుతుంది, నేనే అవుతానని చెప్పి అంటున్నారు. దాని మీద
జగన్మోహన్ రెడ్డి కూడా 175 నేనే నెగ్గుతాను అన్నాడు. ఈరోజు ఏం మాట్లాడుతాడు, మీకు ఇష్టమైతే ఇవాళ దిగిపోతాను అన్నాడు. ఫస్ట్ ఓడిపోయే సీటు కొట్టు సత్యనారాయణ ఫస్ట్ ఓడిపోతాడు అతను. దాంట్లో అతను ఎత్తు నిలువెత్తు ధనాన్ని ఇచ్చినా అతను ఓడించడానికి ఈ తాడేపల్లిగూడెంలో ప్రజలు సిద్ధంగా ఉన్నారనేది నేను ఖచ్చితంగా చెప్పగలను. అతను నెగ్గడానికి కదా వేరే వాళ్ళకి ఇస్తా ట్రై చేస్తున్నారు వాళ్ళ సీట్లు. మీరు నెగ్గుతారంటే ఫస్ట్ నీకు అందరికీ ఇచ్చినప్పుడు నీకు ఎందుకు అనౌన్స్ చేయరు? నీకు సీటు గ్యారంటీ లేదు నేను నెగ్గేస్తానంటే. ఇప్పుడు మాకు సీట్ ఇస్తే నెగ్గుతానని చెప్పుకుంటాం తప్ప నేను సీట్ ఇవ్వకోకుండా ఎలా నెగ్గుతారు మీరు? ఇండిపెండెంట్గా పోటీ చేద్దాం రమ్మనండి, అతను ఇండిపెండెంట్గా పోటీ చేస్తే రమ్మనండి. ఇవన్నీ ఏంటంటే ఊహాగానాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో రెండు పార్టీలు కూడా క్లారిటీలు ఉండవలసిన అవసరం ఉంది. ఇటు తెలుగుదేశం జనసేన, అటు వైసీపీ, ఇద్దరు క్లారిటీ ఇచ్చుకున్న తర్వాత మీరు నెగ్గితే నెగ్గండి, ప్రజలు ఆమోదయోగ్యం అయితే మేమెవరు ఆపడానికి? ఇటు తెలుగుదేశం జనసేన కూడా ఆపలేవు కదా. ప్రజల నుంచి తిరస్కారం వచ్చింది మీకు, ఇటు రైతుల్లో కానీ ప్రజల్లో కానీ యువకుల్లో కానీ ఉద్యోగస్తుల్లో కానీ ఏ రంగంలో మీరు ఏ కులాలను ఎడగొట్టి ఎస్సీ ఎస్టీ కులాలని అమాయకులు చేసి వాళ్ళ వచ్చిన ఫండింగ్ని కూడా ఫండింగ్ని డైవర్ట్ చేసి సుధాకర్ అనే ఒక డాక్టర్ని పిచ్చోడని చెప్పి మాస్క్ లేవని అడిగినందుకు మరి చనిపోవడానికి కారణమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా? ఇంకా ఎస్సీ ఎస్టీ కులాలు ఎలా నమ్ముతాయి ఇతన్ని? అదేవిధంగా మరి మనం చూసుకుంటే అనంతబాబు అని ఒక ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం అనే కార్ డ్రైవర్ ఎస్సీ సోదరుడిని తీసుకెళ్ళి ఇంటికి పార్టీలు తెస్తే నీ పక్కన కూర్చోబెట్టుకోలేదా?
శిరోమండలం రాజానగరం స్టేషన్లో ఎస్సీ సోదరుని శిరోమండలం చేస్తే మీరు వాళ్ళందరినీ ఎక్కడ కూర్చోబెట్టారు? వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకోదు MLAని. ఇవాళ ఒంగోలులో శిరోమండలం చేసి మూత్ర విసర్జన చేసిన వ్యక్తికి మీరు ఏమైనా సమాధానం చెప్పారా? ఇంకా నా ఎస్టీలు నా బీసీలు అని చెప్పుకుంటే సిగ్గులేదని అడుగుతా ఉన్నా నీకు. కేవలం ఎవరినైతే నువ్వు నమ్మి నిన్ను ఓట్లు వేశారో వాళ్ళే మోసం చేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి దక్కుద్దని నేను లక్ష మందిలో తెలియజేస్తాను. కావాలంటే ఆ నాయకులు ఏమైనా డిబేట్ రావచ్చు నాతో.
అలాగే తాడేపల్లిగూడెం నుంచి విన్ అయ్యి తాడేపల్లిగూడెం సీటు పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇస్తానని చెప్పి బొలిశెట్టి శ్రీనివాస్ గారు అయితే చెప్తాం జరిగింది. కెమెరామెన్ దుర్గారావుతో చంద్రశేఖర్, పశ్చిమ గోదావరి జిల్లా, Studio N Telugu.